సాహితీ ప్రియులకు నమస్సుమాంజలి. కాశీ మజిలీ కథలకు స్వాగతం. మధిర సుబ్బన్న దీక్షితులు రచించిన కాశీ మజిలీ కథలు పదకొండవ భాగం, ఏడవ మజిలీ. ఇప్పటి వరకు మనము మణిసిద్ధుడు కోటప్పను వెంటబెట్టుకుని కోటప్పకు కాశీపట్టణ విశిష్టతను, కాశీ విశ్వనాథుని ప్రాముఖ్యము తెలుపుతూ నడుస్తూ కాశీకి వెళ్తున్నారు కదా. ఇప్పటి వరకు వాళ్ళు బస చేసిన మజిలీలలో వరప్రసాదుల కథను చెప్పుకున్నారు. మరి ఇప్పుడు ఈ మజిలీలో విక్రమసింహుని కథను మణిసిద్ధుడు చెప్తున్నాడు. మరి కథను విందామా? మణిసిద్ధుడు గోపాలుడు బస చేసిన సత్రము, దానికి బయట ఉన్న సింహద్వారం పైన ఒక అందమైన స్త్రీ రూపం చిత్రపటము వేలాడుతూ ఉంది. చిత్రపటం అంటే పెయింటింగ్ అండి. ఆ చిత్రపటాన్ని చూసిన వెంటనే గోపాలుడు దాని గురించిన కథ ఏమిటని అడిగాడు. అప్పుడు మణిసిద్ధుడు త్వరగా వంట ముగించి భోజనమైన తర్వాత ఆ విక్రమసింహుని కథను ఇలా చెప్పసాగాడు. చోళదేశంలో ప్రజాపతి అని ఒక పట్టణం ఉంది. దానికి రాజైన చిత్రసేనుడికి సంతానం లేదు. ప్రజల్ని ఎంతతో ఎంతో చక్కగా పరిపాలించే ఆ రాజుకి చాలా ఏళ్ల తర్వాత ఒక కొడుకు పుట్టాడు. అతడికి విక్రమసింహుడు అని పేరు పెట్టారు. ఆ రాజుకు కొడుకు పుట్టిన మూడో రోజునే మంత్రికి కూడా కొడుకు పుట్టాడు. అతని పేరు బహుశ్రుతుడు. రాజకుమారుడు, మంత్రి కుమారుడు ఇద్దరు పదిహే పదహారేళ్లు రాకుండానే సకల విద్యలు నేర్చుకున్నారు. ధనుర్విద్య, సంగీతము, కవిత్వాల్లో నేర్పు ప్రదర్శించారు. ఒకరోజు రాజు సభ ఏర్పాటు చేసి కొడుకును పిలిచి, అలాగే మంత్రి కొడుకైన బహుశ్రుతిని కూడా పిలిచి వాళ్ళిద్దరితోనూ సంభాషించాడు. రాజు ఏమన్నాడంటే, నేను మంత్రి వృద్ధులమైనాము, ఇంకా రాజ్యభారం వహించాలంటే కష్టమవుతుంది. ప్రజలు మిమ్మల్ని రాజుగా కోరుతున్నారు. కాబట్టి నీకు పట్టాభిషేకం చేసి నేను తపస్సుకు వెళ్ళిపోతాను. నువ్వు మాత్రం వ్యసనాల జోలికి పోకుండా దండనీతి ప్రకారం రాజ్యం చెయ్యి. ఏ సమయానికి ఎలా ఉండాలో సామదాన భేద దండోపాయాలను ఉపయోగించి దైవభక్తి, బ్రాహ్మణ భక్తి కలిగి ఆదాయాన్ని బట్టి ఖర్చును చేస్తూ సమర్థులు, విద్వాంసులు అయినటువంటి గొప్పవారిని స్నేహి స్నేహంతో చూస్తూ పనికిరాని వాళ్ళని దగ్గరకు చేరనివ్వక చక్కగా పరిపాలించు అంటూ హితబోధ చేశాడు. మర్నాడు విక్రమసింహుడు, మంత్రి కొడుకైనటువంటి బహుశ్రుతుడు ఇద్దరూ కూడా విహారానికి ఉద్యానవనానికి వెళ్ళారు. అప్పుడు రాజకుమారుడు బహుశ్రుతుణ్ణి ఉద్దేశించి, మిత్రమా, నాకు ఎప్పటినుంచో దేశ సంచారం చెయ్యాలని కోరిక. నీకు తెలుసు కదా, ఇంతవరకు విద్యాభ్యాసంతోనే గడిచిపోయింది. రాజ్యభారం పైన పడితే దేశ సంచారానికి అవకాశమే ఉండదు. మనం రహస్యంగా పోయి దేశ సంచారం చేసొద్దామా అని అడిగాడు. బహుశ్రుతుని కూడా అదే కోరిక ఉండటం వలన తను కూడా అందుకు ఒప్పుకున్నాడు. ఆ రాత్రే వాళ్ళిద్దరూ బంగారము, విలువైన రత్నాలు పట్టుకుని గుర్రాలెక్కి అడవి మార్గం గుండా వెళ్ళారు. దారిలో పల్లెలు పట్నాలు చూస్తూ చివరికి ఇప్పుడు మణిసిద్ధుడు ఈ కథ చెబుతున్న ఈ మజిలీలోని సత్రంలోనే బస చేశారు. రాజకుమారుడు అక్కడున్నటువంటి ఆ ఆ చిత్రాన్ని చూశాడు. నిజంగా ఇలాంటి అమ్మాయి ఉంటుందా ఈ భూమి మీద అంటూ మూర్ఛపోయినంత పని చేశాడు. ఆమె అందానికి మోహితుడైన రాజకుమారుడు, బహుశ్రుత, ఈమెను తెచ్చి నాకు పెళ్లి చేయకపోతే నేను ఇక్కడే ప్రాణాలు వదిలేస్తాను అన్నాడు. నిజంగా ఆ చిత్రపటంలో ఉన్న అమ్మాయి ఉంటే తప్పకుండా తెచ్చి వివాహం చేస్తానని మంత్రి కుమారుడు మాటిచ్చాడు. ఆ తర్వాత బహుశ్రుతుడు ఆ పట్టణంలో తిరిగి ఒక వృద్ధ బ్రాహ్మణుడికి దగ్గరికెళ్ళి జరిగిందంతా చెప్పి ఆ అమ్మాయి గురించి వివరాలు అడిగాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు ఏమన్నాడంటే, మూడేళ్ల కిందట మలయాళ దేశ రాజధాని అనంతపురం నుంచి ఒక చిత్రకారుడు ఇక్కడికి వచ్చాడు. అతడు ఈ చిత్రపటాన్ని ఇక్కడ కట్టిపోయాడు. కారణం నాకు కూడా తెలీదు అని చెప్పాడు. అప్పుడు బహుశ్రుతుడు విక్రమసింహునితో కలిసి ఆ మలయాళ దేశ రాజధానికి బయలుదేరారు. అక్కడ పట్టణంలో జనాలని అడిగి ఆ చిత్రకారుని ఇంటికి వెళ్ళి తామిరువురు వచ్చిన ఉద్దేశం గురించి చెప్పాడు. అప్పుడు ఆ చిత్రకారుడు, రాజా, నేను ఒకసారి కాశీకి వెళ్ళాను. అక్కడికి పురుషద్వేషిని అని ఒక రాజపుత్రిక వచ్చింది. ఆమె మగవారి మొహం చూడదట. తానెక్కిన పల్లకీని కూడా పురుషులు చూడకూడదట. ఆమె ఎంత చక్కనిదో చూడాలని జలస్తంభన విద్య నాకు తెలుసు కాబట్టి నేను మణికర్ణిక ఘట్టంలో నీటిలో దాక్కుని ఉన్నాను. ఆమె మోకాళ్ళలోతు నీటిలో నిలబడి చెలికత్తెలు కలశాలతో నీళ్లు పోయగా స్నానం చేసింది. నీటిలో బంగారు రంగులో మెరుస్తున్న మోకాళ్ళు, కాలివేళ్ళు మాత్రమే కనబడ్డాయి. నాకు సాముద్రిక శాస్త్రం తెలుసుండటం వలన ఆమె కాళ్ళు వేళ్లను బట్టి ఆమె ఎంత అందంగా ఉంటుందో ఊహించి ఈ చిత్రాన్ని గీశాను. అచ్చం ఈ చిత్రపటంలో ఉన్నట్టే ఆ సుందరి ఉంటుంది. ఇందులో ఏమాత్రం అనుమానం లేదు. ఆ చిత్రాన్ని గీసి నేను మా ఊరికి వస్తూ ఈ సత్రంలో దిగాను. పది మంది వచ్చిపోయే సత్రం కదా అని అక్కడ వేలాడగట్టాను. అంతే తప్ప ఆమె దేశమేమిటో, ఆమె కుల కులం గురించి కానీ ఆమె వివరాల గురించి కానీ నాకేమీ తెలియవు అని అన్నాడు. అది విని బహుశ్రుతుడు, ఈ కార్యం సాధించడం చాలా అసాధ్యంగా ఉంది. ఆమె ఎక్కడుందో తెలియలేదు. విక్రమసింహుని విరహ విరహవేదన మాత్రం పెరిగిపోతుంది. ఏం చేయాలో ఏమిటో అనుకున్నాడు మనసులో. అప్పుడు విక్రమసింహుడు బహుశ్రుతునితో, అన్నా, ఆ చిత్రకారుని మాటలు విన్నావు గదా. తనకి సరిపడిన పురుషులు లేకనే ఆమె పురుషద్వేషిని అని పేరు పెట్టుకొని ఉంటుంది. మరి నువ్వేం చేయదలుచుకున్నావు అని అడిగాడు. ఆమె ఎక్కడున్నా తొందరగానే ఆమెతో నీకు వివాహం చేయిస్తాను అని ప్రతిజ్ఞ చేశాడు బహుశ్రుతుడు. ఆమెను వెతుకుతూ వాళ్ళు అనేక దేశాలు తిరిగారు. ఒకనాడు అడవిలో నడుస్తూ చాలా దప్పిక కొని ఒక చెట్టు కింద విశ్రమించి బహుశ్రుతునితో విక్రమసింహుడు ఇలా అన్నాడు, ఎండలో నడిచి అలసిపోయాను. నేను ఈ చెట్టు నీడను పడుకుంటాను. నువ్వు వేగంగా వెళ్ళి నీళ్లు తీసుకురా అని కూలబడిపోయాడు విక్రమసింహుడు. అప్పుడు బహుశ్రుతుడు చెట్టెక్కి చుట్టుపక్కలంతా పరీక్షగా చూస్తే నీటి పక్షులు ఎగరడం చూసి, ఉండుండు, ఇక్కడే ఏదో నీళ్లున్నట్టున్నాయి, నేను వెళ్ళి తీసుకొస్తానంటూ అక్కడొక చిన్న సరోవరం కనిపించిందనమాట. అక్కడికి వెళ్ళాడు. దగ్గరకు వెళ్ళి చూసేసరికి అక్కడ ఒక శిలా ఫలకం ఉంది. అంటే రాతి మీద శాసనాలు రాయిస్తారు కదా అప్పట్లో, అలాంటి శిలా ఫలకం ఒకటి కనిపించింది అనమాట. ఆ శిలక శిలా ఫలకం మీద ఏమనుందంటే, ఇది పురుషద్వేషిని అని ఒక రాజపుత్రిక క్రీడించు సరోవరము, దీని చెంతకు వచ్చిన పురుషులు ఉరి తీయబడుదురు అని రాసుంది. అంటే మగవాళ్ళు ఎవరూ కూడా ఆ సరోవరం దగ్గరికి రాకూడదు, అక్కడ నీటిని తాకకూడదు, అలా చేస్తే వాళ్ళు ఉరి తీయబడతారని ఆ ఆ శాసనంలో ఉందన్నమాట. ఆ సంగతి గురించి చెప్దామని వెంటనే బహుశ్రుతుడు చుట్టూ ఒకసారి పరీక్షించి ఎవ్వరూ లేరని నిర్ధారణ చేసుకుని ఆ సరోవరంలో దిగి నీళ్లు తా నీళ్లు తాగాడు. తర్వాత ఒక ఒక పెద్ద ఆకులో నీళ్లు పట్టుకుని చెట్టు దగ్గరకు వచ్చేలోగా ఇక్కడ చెట్టు కింద ఉన్న విక్రమసింహుడికి ఒక భయంకరమైన ధ్వని వినిపించింది. అసలే ఆయుధాలు ఏమీ తీసుకురాలేదు కదా, అందుకని వెంటనే విక్రమసింహుడు మర్రి చెట్టు ఎక్కేశాడు. ఆ వెంటనే ఒక సింహం వచ్చి ఆ చెట్టు కిందే తిష్టేసింది. కిందకి దిగితే సింహం చంపేస్తుందని పైనే ఉండిపోయాడు విక్రమసింహుడు. కానీ ఆ చెట్టు మీద అది వరకే కూర్చున్న క్రౌంచ పక్షి చాలా పెద్దదనమాట. క్రౌంచ పక్షి, ఆ పక్షి రెక్కలు కూడా చెట్టు కొమ్మల మాదిరే ఉంటాయి. అందుకని చెట్టు కొమ్మల్లోనే ఉన్నాడు అనుకున్నాడు విక్రమసింహుడు. కానీ ఆ ఆ క్రౌంచ పక్షి రెక్కల మీద దా ఉన్నాడనమాట. ఆ విషయం విక్రమసింహుడికి తెలియలేదు. ఆ అలికిడికి ఆ సింహం గట్టిగా అరవగానే ఆ అలికిడికి క్రౌంచ పక్షి చెట్టు కొమ్మ విరిగి పడుతుందేమో అనేంత గట్టిగా పైకి ఎగిరిందనమాట. అలా ఎగిరినప్పుడు దానిపైన మనిషి ఉన్నాడనే విషయం దానికి తెలియలేదు. మనుషులను కూడా ఈజీగా మోసేయగలిగేంత సమర్థ అంత బలమైనది ఆ క్రౌంచ పక్షి. అప్పుడు పక్షి రెక్కల మధ్య చిక్కుకు పడిపోయిన ఆ విక్రమసింహుడు, అయ్యో ఎంత పని అయింది, నేను ఒకటి తలిస్తే దైవం ఇంకొకటి తలిసిందనే అనవసరంగా నేను ఈ పక్షి మీదకి ఎక్కిపోయినాను, నాకు తెలియలేదు, ఇంటి దగ్గర సుఖంగా ఉండక అనవసరంగా ఈ దేశాటనం ఎందుకు వచ్చినాను, అసలు నా మిత్రుడికి ఈ సంగతి ఎట్లా తెలుస్తుంది అనుకుని ఒక చీటీలో రాసి కింద పడేసినాడు. ఆ పక్షి ఏమో ఆకాశ మార్గం గుండా రివ్వన ఎగురుకుంటా పోతాంది. అనేక దేశాలు ద్వీపాలు దాటి ఆ పక్షి చివరికి క్రౌంచ ద్వీపంలోని ఒక చెట్టు మీద వాలింది. ఆ పక్షులు అక్కడే నివసిస్తూ ఉంటాయన్నమాట. ఎప్పుడైనా మేతకి అంటే తిండి అవసరమైనప్పుడు ఏదైనా కావాలన్నప్పుడు మాత్రమే ఆ జంబూ ద్వీపానికి వస్తూ ఉంటాయి. పక్షి వాలడంతోనే విక్రమసింహుడు దాని రెక్కల సందులో నుంచి తప్పించుకొని జాగ్రత్తగా చెట్టు దిగినాడు. సరే అని చెప్పి నడుస్తా పోతా ఉన్నాడు. ఎక్కడికి పోవాలో ఎట్లా పోవాలో తెలియలేదు విక్రమసింహునికి. ఆ జంబూ ద్వీపం ఎక్కడుంటుందో దానికి దారి ఎక్కడుందో తెలియదు. అందుకని నడుచుకుంటా పోతా ఉంటే ఒక సాయంత్రానికి ఒక పట్నం చేరినాడు. అక్కడికి చేరేసరికి అక్కడ ఒక స్త్రీ కనిపించింది, ఒక ఆమె కనిపించింది. ఆమె చూడటానికి అందంగానే ఉంది. ఆమె ఈ విక్రమసింహుని చూడగానే మోహించిందనమాట. సరే అని చెప్పి ఆమె ఆమెకు వచ్చిన భాషలో విక్రమసింహుణ్ణి ఎవరని అడిగింది. కానీ విక్రమసింహునికి ఆమె ఏం మాట్లాడుతుందో అర్థం కాలేదు. వాళ్ళ భాష వేరు, వీళ్ళ భాష వేరు వేరు. అందుకని చివరికి ఆమె సైగలు చేసింది. భాష అర్థం కాకపోయేసరికి సైగలు చేసి ఇంటికి రమ్మని పిలిచిందంట. సరే అని అన్నాడు. ఇంకెక్కడో ఒక చోటికి పోవాలి కదా, ఎక్కడ ఎక్కడ తల దాచుకోవాలో తెలియలేదు విక్రమసింహునికి. అందుకని సరే అన్నాడు. అది క్రౌంచ ద్వీపానికి రాజధాని అయిన ఏకశిలా నగరం అనమాట. దానికి రాణి క్రౌంచవతి. అక్కడుండే ఆడవాళ్ళందరూ చాలా అందంగా ఉంటారనమాట. కానీ వాళ్ళు చేసే పనులు మాత్రం రాక్షసంగా ఉంటాయి.
అంటే చూడటానికి అందంగా ఉంటారు, చేసేవి మాత్రం అన్ని రాక్షసులు చేసే పనులు చేస్తారు వాళ్ళు. కానీ అక్కడుండే పురుషులు మగవాళ్ళు మాత్రం చాలా నల్లగా, పొట్టిగా, కోతి మొహాలతో వికారంగా ఉంటారనమాట. అక్కడున్న మగవాళ్ళందరూ కూడా అలాగే ఉంటారు. దానికి కారణం ఏమంటే, రామరావణ యుద్ధంలో మూర్ఛపోయిన లక్ష్మణుని బతికించడానికి ఆంజనేయ స్వామి సంజీవిని తీసుకొచ్చి మళ్ళీ తిరిగి తీసుకువెళ్తా ఉండి మధ్యలో ఈ క్రౌంచ ద్వీపంలో ఒక నిమిషం దిగినాడంట. అప్పుడు అక్కడుండే మగవాళ్ళందరూ చాలా బాగుండేవాళ్ళంట, బాగా అందంగా ఉండేవాళ్ళంట. వాళ్ళందరూ ఆంజనేయ స్వామిని చూసి ఎగతాళి చేసినారంట, అంటే కోతి మొహము అని. అందుకు ఆంజనేయ స్వామి కోపగించి కోపం వచ్చి ఇక్కడుండే మగవాళ్ళందరూ కూడా కోతుల మాదిరి కోతి రూపంలో ఉండిపోతారు, మీరు ఎప్పటికీ అందంగా ఉండలేరు, మీకు పుట్టే కొడుకులు కూడా మీ మాదిరే ఇలా కోతుల్లాగే ఉంటారు, ఇక్కడుండే ఆడవాళ్ళు మాత్రం అన్ని రాక్షస కృత్యాలు చేస్తారు, వాళ్ళు చూడటానికి అందంగా ఉన్నా సరే చేసేవన్నీ రాక్షసంగా ఉంటాయి అని చెప్పి శాపం ఇచ్చాడంట. అందుకనే ఇప్పుడు ఈ క్రౌంచ ద్వీపంలో ఆడవాళ్ళంతా అందంగా ఉంటారు, చేసేవి మాత్రం రాక్షస కృత్యాలు. మగవాళ్ళందరూ కోతి ముఖాలు, నల్లగా పొట్టిగా, చూడటానికి అందవికారంగా ఉంటారు. అది కథ. అప్పుడు అలా వెళ్తూ ఉంటే విక్రమసింహుడికి కనిపించిన మొదట కనిపించిన ఆమె పేరు పుష్పవతి. ఆమె విక్రమసింహుని చూడటంతోనే ఆనందంతో ఎగిరి గంతేసిందనమాట. ఎందుకంటే ఇంతవరకు అంత అందంగా ఉండే మగవాడిని చూడలేదు ఆమె ఎప్పుడు. అందుకని అతన్ని వెంట పెట్టుకొని ఇంటికి తీసుకుపోతాంది. అదే విషయం రాణికి తెలిస్తే మాత్రం అతన్ని పట్టుకొని పోతుందని, ముందుగా తనకే దొరికాడు కాబట్టి తనకే కావాలని పుష్పవతి అతన్ని వెంట పెట్టుకొని వెళ్తూ ఉంది. రహస్యంగా వెళ్ళాలని అనుకుంటూ ఉంది. కానీ ఆమె వెళ్తూ ఉంటే మధ్యలో ఇంకో ఇంకో ఆమె కనిపించింది. మగవాళ్ళలో ఇంత అందంగా ఉండేవాళ్ళు ఉంటారా, ఎక్కడ దొరికాడే నీకు అని అడిగింది ఆ ఎదురుగా వచ్చిన ఆవిడ. అప్పుడు ఆమె పుష్పవతి, మన భాష తెలియదు కానీ ఆ చూడటానికి మాత్రం చాలా అందంగా ఉన్నాడు, ఇతన్ని మనమిద్దరము పెళ్ళాడదాము, ఈ విషయము ఆ మహారాణికి మాత్రం చెప్పొద్దు, చెప్పితే మనకి దక్కనివ్వదు అని మెయిన్ రోడ్డు నుంచి కాకుండా ఎక్కడో సందుల్లో నుంచి పిలుచుకుపోతా ఉంది. వేరే మళ్ళీ వేరే వాళ్ళకి తెలిస్తే ఆ రాణికి చెప్పేస్తారని. అలా పోతుంటే మళ్ళీ ఇంకొక ఆమె ఎదురొచ్చింది. ఇలా మొత్తం అందరూ చాలా మంది ఎదురొచ్చారు. వచ్చిన వాళ్ళందరూ అతను కావాలి, మా విక్రమసింహుడిని చూసి మోహించి అతడు మాకు కావాలంటే మాకు కావాలని కొట్టుకోసాగారనమాట.
చివరికి ఇదంతా కాదని విక్రమసింహుణ్ణి అడిగాడు, నువ్వు ఎవరింటికి వెళ్తావని చెప్పి. అతను ఏమనుకున్నాడు, నన్ను ఫస్ట్ చూసింది పుష్పవతే కాబట్టి నేను ఆమె ఇంటికే వెళ్తాను అని చెప్పినాడు. సరే అని ప్ర క్షణాల్లో ఆ విషయం అంతా ఆ పట్టణం మొత్తం వ్యాపించేసింది, ఎవరో అందంగా ఉండే ఒక ఒక వ్యక్తి వచ్చాడని చెప్పి. మిగతా కనిపించిన స్త్రీలందరూ ఎక్కడుండే వాళ్ళు కూడా అతన్ని చూడటానికి గుంపులు గుంపులుగా వస్తూ ఉన్నారనమాట. కానీ ఆ ఊ ఆ ద్వీపంలో ఉండే మగవాళ్ళకి మాత్రం ఎట్లాంటి స్వాతంత్రము లేదు. కాబట్టి స్త్రీలకి, అక్కడుండే స్త్రీలకి జారత్వము నేరం కాదనమాట. జారత్వం అంటే వ్యభిచరించడం, అంటే ఒక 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 వ్యక్తితో కాకుండా చాలా మందితో శారీరక సంబంధం కలిగి ఉండటాన్ని జారత్వం అంటారు. కాబట్టి మామూలుగా అయితే మగవాళ్ళు అలా చేస్తుంటారు కదా, కానీ ఈ ద్వీపంలో విరుద్ధం అనమాట. ఆడవాళ్ళు అలా చేస్తుంటారు, అది నేరం అయితే కాదు వాళ్ళ ద్వీపంలో. అందరూ కలిసి విక్రమసింహుడింటికి పోయినారు. సారీ అండి, పుష్పవతి ఇంటికి పోయినారనమాట. అందరూ చూసి వెళ్ళిపోయినారు. పుష్పవతి మాత్రం అతన్ని వాళ్ళ ఇంట్లోనే పెట్టుకునింది. అతన్ని ఎంతో మర్యాదలు చేసి ఎన్ని విధాలుగానో సత్కరించింది. కానీ వాళ్ళు తినే తిండి చూస్తే ఆ భయంకరంగా అనిపించింది విక్రమసింహుడికి. ఎందుకంటే వాళ్ళు పచ్చి మాంసం తింటారు రాక్షసుల్లాగా. కోపం వచ్చిందనుకో చివరికి మగాళ్ళని కూడా చంపి తింటారంట. అందుకని అతను ఏం చేయాలో తెలియక కేవలం పళ్ళు పాలుతోనే సరిపెట్టుకున్నాడనమాట. ఒకవైపేమో ఈ పురుషద్వేషిని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు, ఇంకోవైపేమో తన మిత్రుడు ఆ మంత్రి కుమారుడు ఏమైనాడో తెలియలేదు, తను ఇక్కడ వచ్చేసినాడు, తను రాసిన చీటీ అతనికి చేరిందో లేదో తెలియదు. ఇంకోవైపు ఏమో ఇట్లాంటి విచిత్రమైన ఈ ద్వీపంలో ఉండాల్సి వచ్చిందే అని చెప్పి విచారంగా కూర్చున్నాడు రాజు. కానీ విక్రమసింహుడికి చాలా తెలివితేటలు ఉంటాయి కాబట్టి పది రోజుల్లోనే వాళ్ళ భాష నేర్చేసుకున్నాడు. భాష నేర్చుకున్నా కానీ ఆ భాష మాట్లాడట్లేదు, ఎందుకంటే ఏదైనా ప్రమాదం వస్తుందేమోనని మాటలు రానట్టే, అంటే ఆ భాష తెలియనట్టే సైగలు చేస్తా వాళ్ళు ఏం మాట్లాడుకుంటా అన్నారో వింటా ఉన్నాడనమాట. ఆ పుష్పవతి అతనితో శారీరక సంబంధం పెట్టుకుని కాపురం చేయాలనుకుంది. కానీ ఎంత అడిగినా కూడా రాజు ఒప్పుకోలేదనమాట. ఈలోగా ఆ నోట ఈ నోట రాణికి తెలిసింది. వెంటనే అతన్ని తీసుకుని రమ్మని ఆదేశం జారీ చేసింది. సరే అని చెప్పి ఆ పుష్పవతి విక్రమసింహుని తీసుకొని రాణి దగ్గరికి పోయింది. రాణి అతన్ని చూడటంతోనే పరిగెత్తుకుంటా వచ్చి కౌగిలించుకుని అతన్ని తన సింహాసనంలో కూర్చోబెట్టి ఎంతో గౌరవించింది. అప్పుడు ఇంతవరకు నాకు అసలు ఎందుకు తీసుకురాలేదు, ఈ ఈ అందగా ఎందుకు తీసుకురాలేదు, ఏవైనా కొత్త వస్తువులు దొరికితే, వింత వస్తువులు దొరికితే రాణికి తెచ్చియాలని తెలీదా అని చెప్పి పుష్పవతిని తిట్టిందనమాట. ఆ తర్వాత అతన్ని తీసుకుపోయి అంతఃపురానికి తీసుకెళ్ళింది. చూడగానే విక్రమసింహుని మోహించింది కదా, కానీ ఆమె ఎంత ట్రై చేసినా కానీ విక్రమసింహుడు ఒప్పుకోలేదు. ఆ తర్వాత ఆ రాణి ఏం చేసిందంటే, ఏదో పూర్వ పుణ్యం కొద్దీ దొరికినారు మీరు నా మీరు మాకు, అందమైన మగవాళ్ళు అనేవాళ్ళు లేక ఈ దేశంలో అందరూ వికృతంగా ఉంటున్నారు పుట్టిన పిల్లలందరూ కూడా. నాకు కూడా ఒక భర్త ఉన్నాడు, కానీ అతడు కూడా చాలా వికృతంగా ఉంటాడు, నేను ఇంతవరకు అతడి ముఖం కూడా చూడలేదు, దయచేసి నన్ను నువ్వు భార్యగా స్వీకరించు, నాకు ఒక అందమైన పుత్రుడు పుడతాడు, అప్పుడు బాగుంటుంది, ఈ రాజ్యానికి ఒక అందమైన రాజు ఉంటాడు అని చెప్పి ఎట్లోగట్లా ఆమె అతన్ని ఒప్పించింది. సరే అని విక్రమసింహుడు ఒప్పుకున్నాడు. ఆమెతో కలిసి కాపురం చేసినాడు. కొన్ని రోజులకి ఆమె గర్భం దాల్చింది. ఆ దేశంలో స్త్రీ గర్భవతి అయిన తర్వాత ఆమెతో శారీరక సంబంధం ఉండకూడదు. అందుకని అప్పుడు ఆమె ఏం చేసిందంటే విక్రమసింహునితో, సరే ఇప్పుడు మా మా ద్వీపంలో ఇలాంటి శాసనం ఉంది కాబట్టి ఇక నేను నువ్వు కలిసి ఉండడం కష్టమవుతుంది, అందుకని నా చెల్లెలకు కూడా నువ్వు ఆ సుఖాన్ని అందించు అని చెప్పి తన చెల్లెలైన కుసుమగంధి దగ్గరకు పంపించింది. కొన్ని రోజులకి ఆమె కూడా గర్భవతి అయింది. ఆ తర్వాత ఆ ఊర్లో ఉండే అందరు స్త్రీలు కూడా వంతుల ప్రకారం అతనితో కాపురం చేసి అందరూ అందంగా ఉండే విక్రమసింహుని అంశతో అందంగా ఉండే కొడుకుల్ని కన్నారనమాట. అది ఆ ఊరి కథ. తర్వాత విక్రమసింహుడు వీళ్ళు ఎందుకు ఇంత రాక్షసంగా ప్రవర్తిస్తున్నారా అని అప్పుడప్పుడు అందరినీ సభ ఏర్పాటు చేసి వాళ్ళు చాలా దురాచారాలు, వాళ్ళ ద్వీపంలో చాలా దురాచారాలు ఉన్నాయని అప్పుడప్పుడు ఉపన్యాసాలు ఇస్తా వాళ్ళలో ఉండే క్రూరత్వాన్ని తగ్గించేదానికి ప్రయత్నం చేసినాడు. ఇలా ఉంటే ఒక శుభ లగ్నంలో మహారాణికి ఎంతో అందంగా ఉండే కొడుకు పుట్టినాడనమాట. వాడు పుట్టగానే వాడిని క్రౌంచ ద్వీపానికి చక్రవర్తిని చేసినది మహా ఆ రాణి. ఆ తర్వాత విక్రమసింహుడు అక్కడి నుంచి వెళ్ళిపోవాలని అనుకున్నాడు. కానీ జంబూ ద్వీపానికి ఎక్కడికి పోవాలో ఎలా పోవాలో ఏమీ తెలియలేదు. ఈలోగా ఆ ద్వీపంలో ఉండే మగవాళ్ళందరూ కూడా సమావేశమయ్యి మన గతి ఏమైందో చూసినారా? మన భార్యలు మనము మన ముఖమే చూడటానికి ఇష్టపడడం లేదు. ఎంతసేపు ఆ విక్రమసింహుడితోనే సరసాల్లో మునిగి తేలుతా ఉన్నారు. కొన్నాళ్ళలో ఈ ద్వీపం అంతా కూడా ఆ విక్రమసింహుడు కొడుకులతోనే నిండిపోతుంది. మనము మన పిల్లలు అడవులు పట్టవలసిందే, మనకి ఇంకా ఇంతకింటే మార్గమే లేదు. అసలు ఏ మగాడికైనా తన భార్య ఇంకొకరితో కలిసి కాపురం చేస్తాందంటే ఎట్లా ఉంటుంది ఈర్ష్య కలగకుండా. అందుకని ఎలాగైనా సరే ఆ విక్రమసింహుణ్ణి సంహరించాలా, అప్పుడే మన జీవితాలు బాగుంటాయి అని చెప్పి వాళ్ళందరూ కలిపి ఒక ప్లాన్ వేసుకున్నారనమాట. అంతఃపురంలోకి ప్రవేశించేకి కొంతమందికి ఇంకా అవకాశం ఉంది కాబట్టి అర్ధరాత్రి కుట్టుచప్పుడు కాకుండా విక్రమసం విక్రమసింహుడిని పడుకుని ఉన్నాడు విక్రమసింహుడు, ఆ మంచాన్ని ఎత్తుకుని సముద్రంలో పారేద్దామని నిశ్చయించుకున్నారు. సరే అని చెప్పి అర్ధరాత్రి టైంలో మంచాన్ని ఎత్తుకొని పోతా ఉన్నారు. పోతా ఉంటే కొంత దూరం పోయిన తర్వాత విక్రమసింహునికి మెలకు వచ్చింది. మెలకు వచ్చినా అలాగే పడుకున్నట్టుగా నటిస్తూ వాళ్ళు ఏం మాట్లాడుకున్నారో విన్నాడనమాట. సరే వీళ్ళు నన్ను చంపడానికి ప్రయత్నిస్తున్నారని చెప్పి ఏం చేసినాడు, దారిలో ఒక పెద్ద చెట్టు ఉంటే ఆ చెట్టు కిందకి వెళ్తా ఉన్నప్పుడు గబుక్కున ఆ చెట్టు కొమ్మలను పట్టుకొని చెట్టు మీద ఎక్కేసినాడు. ఆ విషయం వాళ్ళకి తెలియక తీసుకుపోయి ఖాళీ మంచాన్ని సముద్రంలో బారేసి ఆ విక్రమసింహుడు చచ్చిపోయినాడు, ఇంకా మనకి ఇబ్బంది ఉండదని చెప్పి సంతోషించినారు. పొద్దున్న లేచేసరికి విక్రమసింహుడు కనపడలేదని ఈ ఈ ద్వీపంలో ఉండే మగవాళ్ళే ఈర్ష్యతో మీ విక్రమసింహుని చంపేసినట్టున్నారని గ్రహించి ఆ రాణి ఆ రాజ్యంలో ఉండే మగవాళ్ళందరికీ శిక్షలేసిందనమాట. మిగతా ఆ కొన్ని రోజుల తర్వాత ఆ రాణి కొడుకే వి ఆ ద్వీపానికి రాజైనాడు. ఇక్కడితో మణిసిద్ధుడు కథము కథను ఆపినాడు. అప్పుడు గోపాలుడు, అయితే విక్రమసింహుడు ఏమైనాడు గురువర్య అని అడిగినాడు. ఇంతకు మునుపు ఇంతకు ముందు విక్రమసింహుడు ఇక్కడికి ఎట్లా వచ్చి చేరినాడు క్రౌంచ ద్వీపానికి? ఆ క్రౌంచ పక్షి తీసుకొని వచ్చింది కదా, అలాగే ఇప్పుడు ఆ చెట్టు మీద ఎక్కినాడు. ఆ చెట్టు మీద కొమ్మలో దాక్కున్నాను అనుకున్నాడు, కానీ మళ్ళీ ఆ క్రౌంచ పక్షి మీద ఎక్కినాడు అనమాట. అందుకని ఆ క్రౌంచ పక్షి మళ్ళీ తీసుకొని పోయి అతన్ని తీసుకొని పోయి ఆ జంబూ ద్వీపంలోని అదే చెట్టు మీద దిగింది. ఆశ్చర్యంగా విక్రమసింహుడు ఆ చెట్టు దిగి నడుస్తా పోతా అంటే ఎదురుగా తన స్నేహితుడైన బహుశ్రుతుడు కనిపించినాడు. అది చూస్తేనే నమ్మలేనట్టు అయిపోయింది విక్రమసింహునికి. వెంటనే పోయి మిత్రుని కౌగిలించుకొని, అసలు నేను మళ్ళీ నిన్ను ఎప్పటికైనా చూస్తాను అనుకోలేదు అని చెప్పి, నిన్ను కలిసినందుకు చాలా సంతోషంగా ఉంది, అసలు నువ్వు ఇన్ని రోజులు ఎక్కడ పోయినావు, ఏమైంది అని చెప్పి రాజు అడిగినాడు. దానికి బహుశ్రుతుడు, నిన్ను ఏ సింహం ఏ సింహమైనా మింగేసిందేమో, చంపేసిందేమో అనుకున్నాను. నేను కూడా ఆ సింహం దగ్గరే పోయి ఆ సింహం నోట్లోనే పడాలని అనుకున్నాను. కానీ నడుస్తా పోతా ఉంటే ఒక చోట చీటీ దొరికింది. దాన్ని బట్టి మీరు ఈ క్రౌంచ పక్షి మీద ఎక్కి వెళ్ళిపోయినారని అనిపించింది. అందుకని మీ ఎప్పటికైనా మీరు మళ్ళీ తిరిగి వస్తారని ఇక్కడ ఇక్కడే కందఫలాలన్నీ తింటా ఇక్కడే గడిపేస్తాను. ఒక వేటగాన్ని ఆ క్రౌంచ పక్షి గురించి అడిగితే అది సంవత్సరానికి ఒకసారి మాత్రమే ఈ చెట్టు మీదకి వచ్చి కూర్చొని రెండు మూడు రోజులు ఉండి వెళ్ళిపోతుందని చెప్పాడు అతను. అందుకని ఈరోజు ఆ క్రౌంచ పక్షి మళ్ళీ తిరిగి వస్తుందని అర్థమైంది. ఈరోజు గనక మీరు కనిపించకపోతే నేను చచ్చిపోదామనుకున్నాను, దైవానుగ్రహం వల్ల మళ్ళీ మీరు దొరికారు అని చెప్పి చెప్తాడనమాట. అప్పుడు బహుశ్రుతుడు ఇంతకీ మీరేమైనారు, ఎక్కడికున్నా ఎక్కడికి పోయినారని చెప్తే విక్రమసింహుడు ఈ క్రౌంచ ద్వీపం కథ అంతా చెప్తాడు. అప్పుడు బహుశ్రుతుడు, రాజా, అదృష్టవశాత్తు నేను ఆ పురుషద్వేషిని జలకాలాడే ఆ సరోవరం చూసినాను, అది ఇక్కడికి దగ్గరలోనే ఉంది, కాబట్టి మనం అక్కడికి వెళ్దాము, అక్కడికి వెళ్తే తప్పకుండా తెలుస్తుంది అని చెప్పి విక్రమసింహుని తీసుకొని ఆ సరోవరం దగ్గరికి పోయినాడు. ఆ సరోవరాన్ని చూస్తానే విక్రమసింహుడు ఆమెనే చూసినంతగా పొంగిపోయినాడు. కథ ఇక్కడితో ఆపుతున్నానండి. తరువాయి భాగం నెక్స్ట్ ఎపిసోడ్లో విందాం. మీకు గనక ఈ కథ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత ఎక్కువ మందితో ఈ కథను షేర్ చేసుకోండి. మరి తిరిగి నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుంటాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ కల్పనా బండారు.